Icon star Allu Arjun Sukumar combination లో వస్తున్న Pushpa 2 పై ఎక్కడా లేని అంచనాలున్నాయి. ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మూవీ లవర్స్ సాలిడ్ రెస్పాన్స్ ఇస్తున్నారు. ప్రస్తుతం సెకండ్ సాంగ్ ఓ రేంజ్ లో దూసుకుపోతోంది. Pushpa 2 సినిమాకు వస్తున్న క్రేజ్ చూస్తే 1000 కోట్లు పక్కా అని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పటికే Pushpa 2 నుంచి వచ్చిన teaser అదిరిపోయింది. ఇక Pushpa Pushpa song అంటూ సాగే ఫస్ట్ సాంగ్ దుమ్ము లేచిపోయింది. ఈ సాంగ్ ఏకంగా 100 మిలియన్స్ వ్యూస్ సాధించి సెన్సేషనల్ రెస్పాన్స్ సొంతం చేసుకుంది. ఇక ఇప్పుడు సెకండ్ సాంగ్ రిలీజ్ చేయగా అదే రేంజ్ స్పందన వస్తోంది. సూసేకి అంటూ సాగే ఈ సాంగ్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. పుష్పరాజ్ శ్రీవల్లి మధ్య సాగే ఈ కపుల్ సాంగ్ కలర్ఫుల్ గా అదిరిపోయింది. బన్నీ రష్మిక ఊగుతూ చేస్తున్న సిగ్నేచర్ స్టెప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో యూట్యూబ్ లో మిలియన్స్ ఆఫ్ వ్యూస్ దూసుకుపోతోంది సెకండ్ సింగిల్. 24 గంటల్లో తెలుగు వర్షన్ కి 10 మిలియన్లు, హిందీ వర్షన్ కి 6 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. ఇక ఓవరాల్ గా 24 గంటల్లో 31 million real time views, 900K likes, 19 millions updated views సాధించి 12 దేశాల్లో యూట్యూబ్ లో టాప్ ట్రెండ్ అవుతోంది. ఇదే విషయాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు మేకర్స్. ఇక శ్రేయా ఘోషల్ పాడిన ఈ పాటకు దేవిశ్రీ ప్రసాద్ అదిరిపోయే మ్యూజిక్ అందించాడు. బ్లాక్ బస్టర్ మూవీ పుష్పకు సీక్వెల్ గా తెరకెక్కుతున్న Pushpa 2ని మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తోంది. ఆగస్టు 15న గ్రాండ్ గా రిలీజ్ కానుంది Pushpa 2. ఈ సినిమా కోసం allu arjun అంతకు మించి అనేలా కష్టపడుతున్నాడు. కుదిరితే మరోసారి నేషనల్ అవార్డు కొట్టాలని చూస్తున్నాడు. మరి ఈసారి పుష్పరాజ్ ఎలాంటి రచ్చ చేస్తాడో చూడాలి.